ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. మీరు ఈ విధంగా లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రికమెండ్ అవుతుంది. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 19 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ పార్టీ వారు ఎన్ని గెలుచుకున్నారు, ysrcp పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది అనే విషయాలు ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా తుని అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థినిగా యనమల దివ్య గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి దాడిశెట్టి రాజా మీద ఘన విజయం సాధించారు. ఇక ప్రత్తిపాడు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థినిగా వరుపుల సత్యప్రభ గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు గారి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక అనపర్తి విషయానికి వస్తే ఇక్కడ నుండి బీజేపీ అభ్యర్థిగా నల్లమల్లి రామకృష్ణారెడ్డి పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి మీద ఘన విజయం సాధించి ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. ఇక జగ్గంపేట విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా సీనియర్ లీడర్ జ్యోతుల నెహ్రూ గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి తోట నరసింహం మీద ఘన విజయం సాధించి ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. ఇక మండపేట విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా వేగుళ్ల జోగేశ్వరరావు గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక రామచంద్రపురం విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా వాసంశెట్టి సుభాష్ పోటీ చేశారు. ఈయన తన సమీప వైసీపీ అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ మీద ఘన విజయం సాధించారు. ప్రజెంట్ ఈయన మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక రాజానగరం విషయానికి వస్తే ఇక్కడ జనసేన అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి జక్కంపూడి రాజా మీద ఘన విజయం సాధించి ఇక్కడ జనసేన జెండా ఎగరవేయడం జరిగింది. ఇక రాజమండ్రి రూరల్ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణ మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక రాజమండ్రి సిటీ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా ఆదిరెడ్డి శ్రీనివాస్ పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ ఎంపీ మార్గాని భరత్ మీద ఘన విజయం సాధించారు. ఇక పి గన్నవరం విషయానికి వస్తే ఇక్కడ నుండి జనసేన అభ్యర్థిగా గిడ్డి సత్యనారాయణ పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావు మీద ఘన విజయం సాధించారు. ఇక కొత్తపేట విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా బండారు సత్యానందరావు గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థినిగా మిరియాల శిరీష గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థిని నాగులపల్లి ధనలక్ష్మి మీద ఘన విజయం సాధించి ఇక్కడ టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక అమలాపురం విషయానికి వస్తే ఇక్కడ నుండి ఆనందరావు గారు పోటీ చేశారు టీడీపీ అభ్యర్థిగా. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ మీద ఘన విజయం సాధించి ఇక్కడ టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక ముమ్మిడివరం విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా దాట్ల సుబ్బరాజు గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి పొన్నాడ సతీష్ కుమార్ మీద ఘన విజయం సాధించి టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది.
ఇక రాజోలు విషయానికి వస్తే ఇక్కడ నుండి జనసేన అభ్యర్థిగా దేవి వరప్రసాద్ గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి గొల్లపల్లి సూర్యారావు మీద ఘన విజయం సాధించి ఇక్కడ జనసేన జెండా ఎగరవేయడం జరిగింది. ఇక కాకినాడ రూరల్ విషయానికి వస్తే ఇక్కడ నుండి జనసేన అభ్యర్థిగా పంతం నానాజీ పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి కురసాల కన్నబాబు మీద ఘన విజయం సాధించి ఇక్కడ జనసేన జెండా రెపరెపలాడించారు. ఇక కాకినాడ సిటీ విషయానికి వస్తే ఇక నుండి టీడీపీ అభ్యర్థిగా వనమాడి కొండబాబు గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద ఘన విజయం సాధించి ఇక్కడ నుంచి టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక పెద్దాపురం అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి నిమ్మకాయల చినరాజప్ప పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి దవులూరి దొరబాబు మీద ఘన విజయం సాధించి ఇక్కడ టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక చివరిగా పిఠాపురం విషయానికి వస్తే ఇక నుండి జనసేన చీఫ్ pawan kalyan గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థిని వంగా గీత గారి మీద ఘన విజయం సాధించి ఇక్కడ నుంచి పిఠాపురం నుండి ఆయన ఎన్నుకోవడం జరిగింది. ఈ విధంగా మొత్తం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 19 అసెంబ్లీ నియోజకవర్గాలు కాను టీడీపీ 13 చోట్ల పోటీ చేసి 13 గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా జనసేన 5 చోట్ల పోటీ చేసి 5 సీట్లు గెలుచుకోవడం జరిగింది. బీజేపీ ఒక్క స్థానంలో పోటీ చేసి ఒక్క సీటు గెలుచుకోవడం జరిగింది. ఈ జిల్లాలో వైసీపీ పార్టీ ఖాతా తెరవకపోవడం మనం చెప్పుకోదగ్గ విషయంగా చూడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.